హలో అండి, welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఈ జార్జెట్ శారీతో full length umbrella frock cutting and stitching అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనము ఈ విధంగా లైనింగ్ని అయితే బాడీ పార్ట్ కోసం నాలుగు ఫోల్డ్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే మనకి ఎంతైతే కావాలో అంతైతే ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే మనము లైనింగ్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనకు హైట్ ఎంత కావాలి, బాడీ లెంత్ ఎంత కావాలి అనేది అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. నాకు బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ కావాలి. అలాగే వన్ ఇంచ్ ఖర్చు కోసం మొత్తం వచ్చేసి పదహైదున్నర నేను మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇక్కడ గీసుకోవాలి. మనకు ఎంతైతే బాడీ లెంత్ కావాలో దానికి ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. అలాగే ఇక్కడ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్. మనం షోల్డర్ ఎంతైతే పెడతామో డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి. ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ అనేది మనం టోటల్ చెస్ట్ లూజ్లో నాలుగో భాగాన్ని అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే టెన్ ఇంచెస్ వచ్చింది. అలాగే ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్, నడుము కూడా అంతే నాకు నైన్ అండ్ హాఫ్ వస్తుంది. అలాగే వన్ ఇంచు డాట్ కోసము టూ ఇంచు ఖర్చు కోసం అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్స్ అయితే ఈ విధంగా గీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అప్పుడే మనం ఫ్రాక్ స్టిచ్ చేసిన తర్వాత ఫ్రాక్ అనేది కిందికి లాగినట్టుగా ఉండకుండా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చంక దగ్గర రౌండ్ తిప్పటం కోసం మనము ఒక హాఫ్ వన్ ఇంచ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ వన్ ఇంచ్లోనే మనము ఇక్కడ ఇలాంటి స్కేల్ యూజ్ చేసి రౌండ్ అయితే ఈ విధంగా తీసుకోండి. స్కేల్ లేకపోయినా పర్వాలేదు, మీరు హ్యాండ్తో అయినా ఈ విధంగా రౌండ్ వచ్చే విధంగా అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఈ విధంగా టేప్ పెట్టి చూస్తే మనకు చంక రౌండ్ ఎంతైతే ఉందో అంత కరెక్ట్గా రావాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా వచ్చితే అప్పుడు మీకు కరెక్ట్ వచ్చినట్టు. ఇప్పుడు నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే ఈ విధంగా పెడుతున్నాను. బ్యాక్ నెక్ నేను డిజైన్ అయితే ఏం పెట్టడం లేదు, అందుకే ఒక త్రీ ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఈ విధంగా రౌండ్ అయితే తీసుకుంటే సింపుల్గా రౌండ్ నెక్ అయితే ఈ విధంగా అయితే బ్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. లేదు మీరు డిజైన్ పెట్టుకోవాలంటే ఈ విధంగా ఒక సిక్స్ ఇంచెస్ లేదంటే సెవెన్ ఇంచెస్, నేను ఊరికే మీకు ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని ఇక్కడ మీకు నచ్చిన డిజైన్ అయితే చేసుకోవచ్చు. నాకైతే ఈ త్రీ ఇంచెస్ నెక్ అయితే సరిపోతుంది, నేను డిజైన్ అయితే పెట్టడం లేదు. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా ఇక్కడ కటింగ్ అయితే చేసుకోవాలి.
చాలా సింపుల్గా మనము ఫ్రాక్ అనేది కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, మనవి మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము డాట్స్ కోసము ఈ విధంగా టేప్ని ఈ విధంగా పెట్టేసి సెంటర్కి ఈ విధంగా తీసుకొని ఇక్కడ మనం డాట్ అయితే డ్రా చేసుకోవాలి. అటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు వచ్చే విధంగా ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి నేనైతే ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, మీరు త్రీ అయినా పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ వచ్చేసి చిన్న టక్స్ అయితే ఈ విధంగా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసేసి నెక్ అయితే కట్ చేసుకుందాము. మీరు నెక్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా నీట్గా చూసుకొని అయితే మీరు నెక్ అయితే కట్ చేసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి కొద్దిగా డీప్ అయితే తీసుకుంటాను. ఈ విధంగా నీట్గా అనుకున్న తర్వాత డౌన్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. అలాగే ఈ విధంగా త్రీ ఇంచెస్ వెడల్పు అయితే తీసుకొని ఇందులో నేను రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులో ఇక్కడ మనం మనకు నచ్చిన నెక్కునైతే డ్రా చేసుకోవచ్చు, కానీ నేనైతే రౌండ్ నెక్ సింపుల్గా రౌండ్ నెక్ అయితే ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. మీకు ఏదైనా నెక్ డిజైన్ కావాలి అనుకుంటే మీరు ఆ బాక్స్లో అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా రౌండ్ నెక్ అయితే డ్రా చేసి కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు బాడీ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు క్రాస్ ఉన్న దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో నేను హ్యాండ్స్ అయితే నేను త్రీ బై ఫోర్ ఇప్పుడు మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. చిన్న పఫ్ పెట్టేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకుంటాను. ఈ విధంగా మనకు ఎంతైతే ఫ్యాబ్రిక్ కావాలో అంతే ఈ విధంగా మనమైతే మడత వేసు
మనకు ఎంతైతే ఫ్యాబ్రిక్ అవసరమో అంత మడత వేసుకున్న తర్వాత ఈ విధంగా మనకు హ్యాండ్ పొడవు అయితే డ్రా చేసుకోవాలి. నేను వచ్చేసి నాకు హ్యాండ్ పొడవు టెన్ అండ్ హాఫ్ కావాలి. అలాగే వన్ ఇంచ్ ఖర్చు కోసం లెవెన్ అండ్ హాఫ్ అయితే నేను ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అలాగే డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. త్రీ ఇంచెస్ అయితే ఏ ఏ సైజు వారికైనా మనము త్రీ ఇంచెస్ డౌన్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ నాకు చంక రౌండ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి నేను ఇక్కడికి ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. అలాగే ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనము ఈ విధంగా కరువు అనేది తీసుకోవాలి.
ఈ విధంగా కరువు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలియాలంటే మీరు టేప్ తీసుకొని ఇక్కడ నుంచి మీకు ఈ విధంగా కొలుచుకుంటే కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ అయితే రావాలి, అప్పుడే మీకు కరెక్ట్గా వచ్చినట్లు. అలాగే పైన నేను పఫ్ పెట్టాలనుకుంటున్నా కదా, దానికోసం ఒక ఫోర్ ఇంచ్ పైకి అయితే పొడవు తీసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ లేదంటే మీకు కొంచెం చిన్నగా పఫ్ రావాలనుకుంటే త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే వెడల్పు కూడా ఒక త్రీ ఇంచెస్ అయితే ఈ విధంగా తీసుకొని ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఈ విధంగా కరువు తీసుకోవాలి. ఈ విధంగా చిన్నగా నీట్గా మనం నిదానంగా అయినా ఈ విధంగా కరువు తీసుకుంటే మనకు హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న ప్రకారంగా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, అలాగే ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా అయితే ఒక స్ట్రైట్ లైన్స్ గీసుకొని మనం ఎలా అయితే డ్రా చేసామో అదే విధంగా మనము ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా అర్థం కాలేదు అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ని ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసాం కదా, దాన్ని ఇలా పెట్టేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి టూ లేయర్స్ లాగా. అలాగే బాడీ పార్ట్ కోసం కూడా మనం ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. టూ టూ లేయర్స్ అంటే ఫ్రంట్ బ్యాక్ రెండుటికైతే వస్తుంది. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ మొత్తాన్ని శారీ మొత్తాన్ని నేను మనం శారీ ఏ విధంగా అయితే మడత వేస్తామో అదే విధంగా ఈ విధంగా మడత అయితే వేశాను. ఫోల్డింగ్ వచ్చేసి అటువైపు ఉంది, ఓపెన్ వచ్చేసి ఇటు సైడ్ అయితే ఉంది. ఏ విధంగా ఎక్కడైతే మనం ఫోల్ ఫోల్డింగ్ ఉంటుందో అక్కడి నుంచి మనం ఈ విధంగా సమోసా సమోసా లాగా ఈ విధంగా సమోసా లాగా అయితే మనం మడత వేసుకొని ఫస్ట్ మనం ఐడియాగా ఈ విధంగా అయితే ఒక టెన్ ఇంచెస్ కానీ లేదంటే నైన్ ఇంచెస్ కానీ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ఈ విధంగా డ్రా చేసుకొని మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. రాలేదంటే మళ్ళీ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకొని మళ్ళీ ఈ విధంగా డ్రా చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తే అక్కడికి మనము సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎంత అయితే పొడవు కావాలో అంత పొడవుని ఇక్కడైతే మార్కింగ్ చేసుకొని తర్వాత పైనుంచి అయితే నేను టోటల్ లెంత్ ఈ విధంగా అయితే ఫస్ట్ మనం నడుము దగ్గర ఎప్పుడైతే మనము అక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఎంతైతే వస్తుందో అక్కడికి ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత పై నుంచి అయితే ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ ప్రకారం అయితే మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఏ విధంగా అయితే మార్క్ చేశానో అదే విధంగా అయితే నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఇవి ఇక్కడ వచ్చేసి పీస్ అయితే యాడ్ చేయాల్సి వస్తుంది. మీకు కొంచెం తక్కువగా వచ్చింది కదా, ఇక్కడ మీరు ఎక్స్ట్రా మిగిలిన ఫ్యాబ్రిక్ తోటి ఈ విధంగా అయితే మీరు అక్కడ క్లాత్ స్టిచ్ చేసుకోవాలి. మీ హైట్ను బట్టి ఇక్కడ అనేది మీకు పీసెస్ అయితే పడతాయి. మనకు ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ అయితే అయిపోయింది. లైనింగ్ వచ్చేసి ఈ విధంగా నా దగ్గర లైనింగ్ అనేది తక్కువగా ఉంది, అందుకే నేను నార్మల్గానే ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. అంబ్రిల్లా కటింగ్ అయితే చేయటం లేదు, నార్మల్ కటింగే చేస్తున్నాను. నడుము లూజ్ ఎంతైతే ఉందో అంత ఈ విధంగా మార్కింగ్ చేసుకొని క్రాస్గా ఒక ఈ విధంగా లైన్ గీసాను. ఫోర్ లేయర్స్ ఈ విధంగా మడత వేసి మనం ఈ విధంగా అయితే పెట్టాను. నా దగ్గర ఫ్యాబ్రిక్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా అయితే కటింగ్ చేసుకున్నాను. మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే అంబ్రిల్లా కటింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హైట్ కూడా నాకు తక్కువగా వచ్చింది. ఇక్కడ హైట్ టెన్ ఇంచెస్ అయితే తక్కువ వచ్చింది. ఆ హైట్కు తక్కువ వచ్చిన ఫ్యాబ్రిక్ కూడా నేను జాయింట్ చేసుకోవాలి. ఇక స్టిచ్చింగ్ వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా మనం బాడీ పార్ట్కు పిన్స్ పెట్టుకొని నెక్కుకు నేను తిప్పేసుకుంటున్నాను. ఈ విధంగా నిదానంగా మనం నీటుగా ఈ విధంగా నెక్ అయితే తిప్పేసుకోవాలి. నాకు కుట్టు అయితే సరిగా రాలేదు, అందుకే నేను మళ్ళీ ఒకసారి దానిపైన ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా మనం టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెడితేనే మనకు నెక్ అనేది నీటుగా తిరుగుతుంది. అలా అని మనం స్టిచ్ చేసిన దారం తెగకుండా ఈ విధంగా మనము టక్స్ అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకు నెక్ అనేది నీట్గా రౌండ్గా తిరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుందాం.
మీకు ఈ వీడియో అర్థమవుతుందా లేదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది అయితే లాస్ట్ ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి నేను ఈ విధంగా చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే పైనుంచే వేస్తున్నాను, మీరు లైనింగ్ సైడ్ నుంచి అయితే వేసుకుంటే నాకు పైనుంచి లైనింగ్ ఎక్కడ దాకా ఉంది అనేది అయితే కనిపిస్తుంది. అందుకే నేను పైనుంచి అయితే స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా మనము ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకోవాలి, ఒక స్టిచ్ చేసుకోవాల్సింది. ఇప్పుడు మనకు ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ ఎలా అయితే తిప్పేసామో బ్యాక్ నెక్ కూడా సేమ్ అలానే తిప్పేసి చుట్టూ ఒక స్టిచ్ చేసుకొని ఈ విధంగా అయితే మనము రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి టక్స్లు అయితే వేసుకోవాలి. దానికోసం మనం ఆల్రెడీ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనము ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకోవాలి. క్రాస్ లేకుండా మనం స్ట్రైట్గా అనేది ఈ రెండు స్ట్రైట్గా ఉండే విధంగా ఈ విధంగా అయితే పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం గోటుతో ఈ విధంగా అంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ రెండో సైడ్ కూడా సేమ్ అలానే అయితే వేసుకోవాలి. ఇలాగే మనము ఇంకొక దానికి కూడా ఇదే విధంగా మనము టక్స్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రెండు షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. రెండు ఒరిజినల్ అయితే ఒకే వైపు ఉండాలి, లైనింగ్ వచ్చేసి మన వైపుకు ఉండే విధంగా ఈ విధంగా పెట్టేసి షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ అదే దా స్టిచ్ మీద ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా సేమ్ అలానే నెక్ దగ్గర రెండు ఒకటే లెవెల్లో ఉండేటట్టు ఈ విధంగా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే మనకు జాయింట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒరిజినల్ సైడు లైనింగ్ పెట్టేసి ఈ విధంగా అయితే ఒక స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే ఈ విధంగా రివర్స్ చేసి పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా అనుకుంటూ ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుందని నేను అక్కడక్కడ స్పీడ్ అయితే పెట్టాను. ఇప్పుడు చుట్టూ ఒక ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నాకు పైనుంచి లైనింగ్ కనిపిస్తుంది కాబట్టి నేను పైనుంచి అయితే వేస్తున్నా, లేదంటే లైనింగ్ పై లైనింగ్ వైపు నుంచి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ ఒక స్టిచ్ వేసిన తర్వాత మనకి ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇక్కడ టక్స్ అయితే పెట్టుకున్నాం కదా మనం ఫ్రిల్స్ పెట్టుకోవటానికి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇక్కడ నుంచి మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే టక్స్ పెట్టామో అక్కడ నుంచి ఈ విధంగా మన సైడ్కు ఫ్రిల్స్ అయితే పెట్టాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి, మరీ పెద్దవి పెట్టకుండా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కరెక్ట్ సెంటర్కి వచ్చిన తర్వాత ఫ్రిల్స్ అనేవి మనం అటువైపుకు పెట్టాలి, రివర్స్లో పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పాదం సైడుకు ఫ్రిల్స్ అనేవి పెట్టాలి సగం నుంచి. మళ్ళీ టక్స్ పెట్టుకునే దగ్గరికి పెట్టుకునే దగ్గర వరకు ఈ విధంగా ఫ్రిల్స్ అయితే చిన్న చిన్నవి పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా అయితే మనకు పఫ్ హ్యాండ్ అయితే వస్తుంది. చాలా బాగుంటున్నాయి ఈ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా రెండో హ్యాండ్ను కూడా మనం సేమ్ ఇదే విధంగా అయితే ఈ విధంగా రెడీ చేసుకొని హ్యాండ్స్ అయితే ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. సెంటర్కి ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని సెంటర్కి ఒక టక్స్ పెట్టుకొని హ్యాండ్స్ అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఒరిజినల్లో అడుగు లైనింగ్ మన వైపు ఉండే విధంగా ఈ విధంగా పెట్టుకొని మనము హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి.
మీకు వీడియో అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కొంచెం బెటర్ చేసుకోవటానికి చూస్తాను. ఈ విధంగా మళ్ళీ రివర్స్లో ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఈ డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు అయితే దారం అయితే చాలాసార్లు తెగుతూ ఉన్నది, ఎందుకో తెలియదు కానీ దారం ఊరికే తెగిపోతూ ఉంది. ఈ విధంగా అయితే మనకు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే ఫ్రాక్ అయితే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అయితే మనం స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ అయితే మనము జాయింట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కదా, అక్కడికి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఫస్ట్లో రఫ్ చేసుకోండి, లేదంటే దారం అనేది ఊడిపోతుంది. అలాగే చంక లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్. ఇక్కడ వచ్చేసి మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడికి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకొని పక్కనే ఇంకొక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక సైడ్ మాత్రమే స్టిచ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము కింద బాటమ్ పార్ట్ కోసము కట్ చేసుకున్నాం కదా, అక్కడ మనకు క్లాత్ అనేది తక్కువ వచ్చింది కదా మనం అంబ్రిల్లా కటింగ్ చేసుకున్నప్పుడు, అక్కడ వచ్చేసి మనం మిగిలిపోయిన క్లాత్ని ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. పైనుంచి కుట్టు వేసుకోవటం వేసుకోకపోవడం అనేది మన ఇష్టం అది. అలాగే మనకు లైనింగ్ కూడా క్లాత్ అనేది తక్కువ ఉంది కదా, దానికి కూడా ఈ విధంగా అయితే జాయింట్ చేసుకుంటున్నాను. టెన్ ఇంచెస్ తక్కువ వచ్చింది కదా, ఆ టెన్ ఇంచెస్ అనేది ఇక్కడ జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్కి అయితే నేను పైన స్టిచ్ అయితే వేయలేదు, కానీ లైనింగ్కి అయితే పైనుంచి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో దాన్ని అయితే కట్ చేసేస్తున్నా. ఇప్పుడు లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ రెండు మనం నడుం దగ్గర ఈ విధంగా అయితే రెండు అటాచ్ చేసుకోవాలి.
అంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు అటాచ్ చేసుకొని ఒకేసారి అయితే మనం బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా జాయింట్ చేసుకొని అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే జాయింట్ చేసుకోకుండా సపరేట్ సపరేట్గా అయినా మనం జాయింట్ అయితే చేసుకోవచ్చు. ఇలా అయితే మనకు ఈజీగా అవుతుంది అనేసి ఈ విధంగా జాయింట్ చేసి అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్గా బాడీ పార్ట్కి అయితే ఈ విధంగా ఒరిజినల్ రెండు ఒకే వైపు ఉండే విధంగా పెట్టుకొని పైనుంచి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా నేను రెండు అటాచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాడీ పార్ట్ అలాగే కింద పార్ట్ వచ్చేసి ఈ విధంగా నేను జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పైనుంచి ఖర్చు పైకి వచ్చే విధంగా పెట్టేసి ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నడుము దగ్గర నీట్గా విధంగా అనుకుంటూ స్టిచ్ అయితే ఒకటి ఈ విధంగా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రాక్ అంతా మనకు రెడీ అయిపోయింది. మామూలుగా మనం సైడ్ జాయింట్ చేసుకోవడమే. ఈ విధంగా మనం ఆల్రెడీ మార్కింగ్ అయితే చేసుకొని ఉంటాం కదా, ఆ మార్కింగ్ మీదనే ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కడైతే టూ ఇంచెస్ మార్కింగ్ అయితే చేసుకున్నామో ఖర్చు కోసం ఆ టూ ఇంచెస్ వచ్చే విధంగా ఈ విధంగా మార్కింగ్ అయితే చే స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. నేనైతే లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు సపరేట్ సపరేట్గా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. రెండు జాయింట్ చేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ అదే పక్కన ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చే విధంగా ఈ విధంగా స్టిచ్ చేసి ఇప్పుడు నేను లైనింగ్ మీద స్టిచ్ అయితే వేసుకుంటున్నా. ఇలా చేయటం వల్ల మనకు లైనింగ్ ఒరిజినల్ క్లాత్ సపరేట్ సపరేట్గా అయితే ఉంటుంది.
మనకు ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. కింద వచ్చేసి పీకో చేసుకుంటే మనకు ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. అవుట్ఫిట్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. డ్రెస్ ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.